Like, share, subscribe and click on bell icon to get notifications from Virajitha channel. Thanks a lot. Please contact for online tuitions through our email address, that is vishwavidyalay at the rate of gmail dot com.
Sri Lalitha Sahasranama Stotram శ్లోకం ఐదు తాత్పర్య వివరణము. అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక. మనం ఈరోజు లలితా సహస్రనామ స్తోత్రమునందలి ఐదవ శ్లోక భావాన్ని, అర్థాన్ని తెలుసుకుందాం. అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత. అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభితాయై నమః. మొత్తం తిథులు పదిహేను. ఎనిమిదవ తిథి అష్టమి. దానికి రెండు వైపులా ఇటు ఏడు తిథులు అటు ఏడు తిథులు ఉండును. అందువలన రెండు పక్షములలోను అనగా శుక్లపక్షములోను కృష్ణపక్షములోను సగం చంద్రుడు అష్టమి తిథి నాడు ప్రకాశించును. ఆ అర్ధచంద్రుని వలె ప్రకాశించు నుదురు కలది అమ్మ. నుదురును అర్ధచంద్రునితో పోల్చడం కవి సమయం. ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక. ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషకాయై నమః. వివరణ: ముఖమనిడి చంద్రునిలో గల కళంకము వలె నున్న కస్తూరి నామముతో ఒప్పునది. చందమామతో ముఖమును పోల్చుట కవి సమయము. పూర్ణచంద్ర నిభానన పూర్ణచంద్రునితో సమానమగు ముఖము కలదాన వంటి ప్రయోగాలు కలవు. మృగము నాభి నుండి స్రవించునది కస్తూరి. ఇది పరిమళ ద్రవ్యము. దీనిని నామముగా ధరింతురని మన తెలుగు ప్రబంధములయందు కలదు. విజయ విలాసంలో నా వలపు కస్తూరి నామముతోడు పవ పరిమళించే నా కస్తూరి నామం మీద ఒట్టు అనే ప్రయోగం ఉంది. కస్తూరి నల్లగా ఉంటుంది. కస్తూరి ఇటుచూడు కాంతి నల్లగా నుండు పరిమళించు దాని పరిమళంబగు అని వేమన పద్యము. అమ్మ కస్తూరి నామాన్ని ధరించింది. అందువలన ఆమె ముఖము కందుతో కూడిన చందమామలా ఉంది. మృగనాభి అంటే కస్తూరి.
Like, share, subscribe and click on bell icon to get notifications from Virajitha channel. Thanks a lot.